కీర్తనల గ్రంథం అరవై తొమ్మిదవ అధ్యాయం దేవా జలములు నా ప్రాణము మీద పొర్లుచున్నవి నన్ను రక్షింపము నిలుక ఈయని అగాధమైన దొంగ ఊబిలో నేను దిగిపోవుచున్నాను అగాధ జలములలో నేను దిగబడి ఉన్నాను వరదలు నన్ను ముంచి వేయుచున్నవి నేను మొర్ర చేత అలసి ఉన్నాను నా గొంతుక ఎండిపోయను నా దేవుని కొరకు కనిపెట్టుట చేత నా కన్నులు క్షీణించిపోయెను నిర్నిమిత్తముగా నా మీద పగపట్టు వారు నా తల వెంట్రుకల కంటే విస్తారముగా ఉన్నారు అబద్ధమును బట్టి నాకు శత్రువులై నన్ను సంహరింపగోరు వారు అనేకులు నేను దోచుకొనని దానిని నేను ఇచ్చు కొనవలసి వచ్చను దేవా నా బుద్ధిహీనత నీకు తెలిసై ఉన్నది నా అపరాధములు నీకు మరుగైనవి కావు प्रभुआ सैन्यमूल का अधिपति वह నీ కొరకు కనిపెట్టుకొను వారికి నా వలన సిగ్గు కలగనీయకము ఇస్రాయేలు దేవా నిన్ను వెదకు వారిని నా వలన అవమానము నీ నిమిత్తము నేను నింద నొందిన వాడనైతిని నీ నిమిత్తము సిగ్గు నా ముఖమును కప్పెను నా సహోదరులకు నేను అన్యుడ నా తల్లి కుమారులకు పరుడనైతిని నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడి ఉన్న ఉపవాసముండి నేను కన్నీరు విడువగా అది నాకు నిందాస్పదమాయను నేను గోనె పట్ట వస్త్రముగా కట్టుకొనినప్పుడు వారికి హాస్యాస్పదుడనై తిని గుమ్మములలో కూర్చుండు వారు నన్ను గూర్చి మాట్లాడుకుందురు త్రాగుబోతులు నన్ను గూర్చి పాటలు పాడుదురు యహోవా అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను దేవా నీ కృపా బాహుళ్యమును బట్టి నా దేవా నీ కృప బాహుళ్యమును బట్టి నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము నేను దిగిపోకుండా ఊబిలో నుండి నన్ను తప్పించుము నా పగవారి చేతిలో నుండి అగాధ జలములలో నుండి నన్ను తప్పించుము నీటి వరదలు నన్ను ముంచనీయకము అగాధ సముద్రము నన్ను మృంగనీయకము గుంట నన్ను మృంగనీయకము యహోవా నీ కృప ఉత్త ఉత్తమత్వమును బట్టి యహోవా నీ కృప ఉత్తమత్వమును బట్టి నాకు ఉత్తరమిమ్ము నీ వాత్సల్య బాహుళ్యతలను బట్టి నా తట్టు తిరుగుము నీ సేవకునికి విముకుడవై ఉండకుము నేను ఇబ్బందిలోనున్నాను త్వరగా నాకు ఉత్తరమిమ్ము నా యుద్ధకు సమీపించి నన్ను విమోచించుము నా యొద్ధకు సమీపించి నన్ను విమోచింపుము నా శత్రువులను చూచి నన్ను విడిపింపుము నిందయు సిగ్గును అవమానమును నాకు కలిగెనని నీకు తెలిసి ఉన్నది నా విరోధులు నీకు కనబడుచున్నారు నిందకు నా హృదయము బద్దలాయను నేను బహుగా కృషించి ఉన్నాను కరుణించు వారి కొరకు కనిపెట్టుకుంటని కానీ ఎవరునూ లేకపోయిరి ఓదార్చు వారి కొరకు కనిపెట్టుకుంటని కానీ ఎవరును కానరారైరి వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి వారి భోజనము వారికి ఉరిగా నుండునుగాక వారు నిర్భయులై ఉన్నప్పుడు అది వారికి ఉరిగా నుండునుగాక వారు చూడకపోవునట్లు వారి కన్నులు వారి నడుములకు ఎడతెగని వణుకు పుట్టించుము వారి మీద నీ ఉగ్రతను కుమ్మరించుము నీ కోపాగ్ని వారిని పట్టుకునుగాక వారి పాళ్యము పాడవును గాక వారి గుడారములలో ఎవడును ఉండకపోవునుగాక నీవు మొత్తిన వారిని వారు తరుముచున్నారు నీవు గాయపరిచిన వారి వేదనను వివరించుచున్నారు దోషము మీద దోషము వారికి తగలనిమ్ము నీ నీతి వారికి అందనీయకము జీవ గ్రంథంలో నుండి వారి పేరును తుడుపు పెట్టుము నీతిమంతుల పట్టిలో వారి పేరులు వ్రాయకుము నేను బాధ నేను బాధపడిన వాడనై వ్యాకుల పడుచున్నాను దేవా నీ రక్షణ నన్ను ఉద్ధరించునుగాక కీర్తనలతో నేను దేవుని నామమును స్థుతించదను కృతజ్ఞతాస్థుతులతో నేను ఆయనను గణపరచదను ఎద్దు కంటేను కొమ్ములను డెక్కలను గల కోడె కంటేను అది ఎహోవకు ప్రీతికరము బాధపడు వారు దాన్ని చూచి సంతోషించుదురు దేవుని వెదకు వారులారా మీ ప్రాణము తెప్పరిల్లును గాక దేవుని వెదకువారులారా మీ ప్రాణము తెప్పరిల్లును గాక ఎహోవా దరిద్రుల మొర ఆలకించువాడు యహోవా దరిద్రుల మొర ఆలకించువాడు ఖైదీలో నుంచబడిన తన వారిని ఆయన తృణీకరించువాడు కాడు భూమి ఆకాంక్షములు ఆయనను స్థుతించునుగాక సముద్రములను వాటి ఎందు సంచరించు సమస్తమును ఆయనను స్థుతించునుగాక దేవుడు సుయోను రక్షించును ఆయన యోధ పఠనములను కట్టించును జనులు అక్కడ నివసించదరు అది వారి వశమగును ఆయన సేవకుల సంతానము దానిని స్వతంత్రించుకునును ఆయన నామమును ప్రేమించువారు అందులో నివసించదరు దేవుడి పరిశుభవాక్యం మనం వినికడం शुभद्रपच दीवंचुनो गाका आमेन